హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము జైన సంగీతులు వాటికి సంబంధించిన వివరాలు టాపిక్ చూద్దాం. ఇది చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈ ఏరియా నుంచి క్వశ్చన్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. వీటిని ఫస్ట్ 3 జైన సంగీతులు జరుగుతాయి history లో. అవి ఏ సంవత్సరంలో జరిగినాయి, ఎక్కడ జరిగినాయి, ఎవరు నిర్వహించారు, దాని అధ్యక్షులు ఎవరు, ఆ మీటింగ్లో ఏం స్పెసిఫిక్గా ఏం జరిగింది అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఇది క్రీస్తు పూర్వము 300 ఇయర్స్లో జరిగింది. ఇది ఎక్కడ జరిగిందంటే పాటలీపుత్రంలో జరిగింది. పాటలీపుత్రం అంటే మనం నిన్న బౌద్ధ సంగీతాల గురించి చెప్పినప్పుడు చెప్పినాం కదా, పాటలీపుత్రము మగధకు 3 రాజధానులు ఉంటాయి, గిరివ్రజము, రాజగృహము, పాటలీపుత్రము. ఇది పాటలీపుత్రంలో జరిగింది. దీన్ని నిర్వహించిన వాడు చంద్రగుప్త మౌర్యుడు. వీటి అధ్యక్షుడు ఎవరు అంటే భద్రబాహు, స్థూలబాహు ఇద్దరు కలిపి నిర్వహించారు. ఈ భద్రబాహుయే చంద్రగుప్త మౌర్యుని జైన్యంలోకి మారుస్తాడు. ఈ భద్రబాహు, స్థూలబాహు ఎవరు అంటే మన 24వ తీర్థంకరుడు ఉంటాడు కదా, మన వర్ధమాన మహావీరుడు. ఆయన చనిపోయినప్పుడు 13 మంది శిష్యులు ఉంటారు. లాస్ట్కి 13 మంది శిష్యులు ఉంటే అందులో పెద్దవాడు ఎవరు అంటే ఆర్య సుదర్శన్ అని ఉంటాడు. ఆర్య సుదర్శన్ దగ్గర ఇద్దరు శిష్యులు ఉంటారు, వాళ్ళే భద్రబాహు, స్థూలబాహు. ఇక్కడ ఏం జరిగింది ఈ మీటింగ్లో ఫైనల్గా అంటే బౌద్ధ మతం రెండుగా చీలిపోయింది. ఒకటి దిగంబరులు, ఒకటి శ్వేతాంబరులు. దిగంబరులు అంటే నగ్నంగా ఉంటారు, శ్వేతాంబరులు అనేటోళ్ళు తెల్లని దుస్తులు ధరించి ఉంటారు. దిగంబరులకేమో కల్పసూత్రాలు అనేవి ఒకటి ఉంటాయి, అవి ప్రామాణికంగా తీసుకుంటారు. శ్వేతాంబరులేమో అంగాలు అనేటివి ప్రామాణికంగా తీసుకొని వీళ్ళు ఫాలో అవుతారు. సెకండ్ది క్రీస్తు పూర్వము 6వ శతాబ్దంలో జరిగింది. ఇది ఎక్కడ జరిగిందంటే వల్లభి, గుజరాత్లో జరిగింది. దీన్ని నిర్వహించిన వారు మైత్రిక రాజవంశీయులు, వాళ్ళు నిర్వహిస్తారు. దీని అధ్యక్షులు ఎవరంటే దేవార్ధ గని లేదా దేవార్ధ సమస్కమన అనే పేరు, ఆయన అధ్యక్షత వహిస్తాడు. ఈ మీటింగ్లో ఈ సంగీతంలో ఏం జరిగిందంటే అంగాలు, పూర్వములు, ఉపాంగాలు అనేటివి సేకరించబడతాయి. అంటే ఫస్ట్ మీటింగ్లో ఏమవుతుందంటే ఒక 14 పూర్వాలని 12 అంగాలుగా స్థూలబాహు వాటిని ప్రామాణికం చేస్తాడు. మళ్ళీ ఈ మీటింగ్లో ఏమవుతుందంటే 12 అంగాలను 11 ఉపాంగాలుగా వాటిని ప్రామాణికం చేస్తాడు. ఈ అంగాలు అనేది శ్వేతాంబరులకు ఫాలో అయ్యే ఒక బుక్ లాంటిది. ఈ మీటింగ్లోనే జైన సాహిత్యం రచించుట పరిషత్ యొక్క ముఖ్య ఉద్దేశం అని నిర్ణయం తీసుకుంటారు అన్నట్టు. ఆ మూడోది ఎప్పుడు జరిగిందంటే క్రీస్తు శకము 12వ శతాబ్దంలో జరిగింది. ఇది ఎక్కడ అంటే వల్లభి, మధుర అంటే గుజరాత్ ఏరియాలో జరుగుతుంది. దీన్ని నిర్వహించిన వాడు కుమారపాలుడు, అంటే ఆ టైంలో రాజా కుమారపాలుడు. దీని అధ్యక్షుడు హేమచంద్రుడు, ఈయన చాలా ఇంపార్టెంట్. జైన మతం గొప్పదనాన్ని తెలియజేయట కొరకు హేమచంద్రుడు పరిశిష్ట పర్వం అనే గ్రంథం రాస్తాడు. చాలా ఎగ్జామ్లు అడుగుతాడు, హేమచంద్రుడు రాసింది ఏంటి అంటే పరిశిష్ట పర్వం. ఇంతే ఫ్రెండ్స్, thank you.